నమస్కారం, 1india news కి స్వాగతం. ఇక వార్తల్లోకి వెళ్తే,
విశాఖపట్నం సింహాచల క్షేత్ర పాలకునిగా ప్రసిద్ధి చెందిన శ్రీ భైరవస్వామి దేవాలయం ఈరోజు కార్తీక బహుళ అష్టమి మంగళవారం కావడంతో ఉత్తరాంధ్ర పుణ్యక్షేత్రంగా ప్రసిద్ధి చెందిన సింహాచల దేవస్థానం యొక్క క్షేత్రపాలకునిగా గుర్తింపు ఉన్న శ్రీ భైరవస్వామి దేవాలయంలో భక్తుల రద్దీ ఎక్కువగా ఉంది. భక్తులందరూ భక్తి శ్రద్ధలతో ఆలయ విధి విధానాలతో పూజలు నిర్వహించారు. ఈ ఆలయంలో భైరవస్వామి విగ్రహంతో పాటు పలు దేవీ దేవతల పురాతన విగ్రహాలు కూడా ఉండటంతో భక్తులు పూజలు చేస్తున్నారు. ఈ ఆలయంలో అష్టమి, పౌర్ణమి, అమావాస్య తిథులు మరియు మంగళవారాల్లో ప్రత్యేక పూజలు నిర్వహించడం వల్ల ఆయా రోజుల్లో భక్తుల రద్దీ ఎక్కువగా ఉంటుంది.
ఇలా రండి బాబు, ముందు రండి అమ్మా, ముందు రండి. అలా ముందు జరగండి. కొబ్బరికాయ ఎక్కడ కొట్టారో అక్కడ ఉంచండి. కొబ్బరికాయ పై తీసుకురాకూడదు, మీరు ఇంటికి పట్టుకెళ్ళకూడదు. కొట్టిన దగ్గర ఉంచండి. ఏది మరి ఊడిపోయింది కదా.
చెప్పండి.
సత్యమైన దేవుడు ఒకరు చెప్పారు, మేము వచ్చాము. ఒక 5-6 సంవత్సరాలు బట్టి వస్తున్నామండి. కానీ అతన్ని మనస్ఫూర్తిగా నమ్మామంటే తప్పకుండా కోరిక నెరవేరుతుందండి. అమావాస్య రోజు వస్తే ఇంకా మంచిది. మనం అనుకునేది ఇన్ని వారాలు వస్తామని మనం ఆ భగవంతుని అనుకుంటే కంపల్సరీ ఆ కోరిక నెరవేరుతుంది. ఆ నమ్మకంతో దెయ్యం, ఆ నమ్మకంతోనే మేము వస్తున్నాము.
ఓకే.
ఇంకా అష్టమైతే భగవంతుడికి చాలా ఇష్టం అట.
ఆహా.
ఈ అష్టమి తిథి చాలా ఇష్టం అట అతనికి.
ఆహా.
ఆ అష్టమి రోజు వచ్చిన సకల కష్టాలు తొలుగుతాయటండి.
ఓ.
ఆ నమ్మకం మీద మేము వస్తున్నాం. ఆ తండ్రి మటుకు మాకు చాలా నమ్మకం.
మీరు ఎక్కడి నుంచి వచ్చారమ్మా?
మేము కంచరపాలెం అండి.
కంచరపాలెం.
మేడం గారు చెప్పండి.
తను చెప్పిందండి. స్వామి మాత్రం బాగా నమ్మకం చాలా.
చాలా నమ్మకం అండి. అతన్ని మనస్ఫూర్తిగా నమ్మకం పెట్టుకొని మనం తలుచుకున్నామంటే కంపల్సరీ మన కోరిక నెరవేరుతుందండి. నాకు నమ్మకం, దెయ్యం చాలా నమ్మకం ఆ దేవుడు అంటే.
సరే.
చెప్పాలి ఫస్ట్ ఉండండి.
మనసా వాచ కర్మన మేము కాలభైరవ స్వామిని నమ్ముకున్నాము.
కొంచెం గట్టిగా చెప్పండి.
మనసా వాచ కర్మన మేము కాలభైరవ స్వామి పూజలు చేస్తున్నాము. ఈ మధ్య మాకు బ్రహ్మాండమైన అద్భుతాలు జరిగాయి. మేము ఇక్కడతో పాటు అంటే క్షేత్రపాలకుడు సింహాచలం దేవస్థానం గురించినే కాకుండా మా రాజమండ్రిలో కూడా కాలభైరవ స్వామి స్వర్ణాకర్షణ కాలభైరవ స్వామి గుడికి కూడా వెళ్తుంటాం మేము.
రాజమండ్రిలో కూడా ఉన్నారు.
ఆహా.
స్వర్ణాకర్షణ కాలభైరవ స్వామి రాజమండ్రి వెళ్ళలేనప్పుడు ఇక్కడికి వచ్చి ప్రతి అష్టమికి, అమావాస్యకి, పౌర్ణానికి ఇక్కడ పూజలు జరుగుతుంటాయండి. ఈ పూజలు నమ్మకంగా శ్రద్ధాభక్తులతో చేసిన వాళ్ళందరికీ మంచి మంచి శుభాలు జరుగుతుంటాయి. మేము అనుకోకుండా మాకు జరిగిన విపరీతమైన మంచి ఇదేంటంటే, మా ఇల్లు ఒకడు ఆక్యుపై చేశాడు. వాడిని ఖాళీ చేయించడానికి మేము 2 సంవత్సరాలు 3 లక్షలు 4 లక్షలు ఖర్చు పెట్టాం. అయినా స్వామిని నమ్ముకుని దండం పెట్టుకున్నాక
స్వామి మంత్ర జపం చేసి 41 రోజుల్లోనే మా ఇల్లు మాకు వచ్చేసింది.
ఆహా. చాలా గొప్ప.
మామూలుగా కాదు, అసలు ఎవరు కూడా తాళాలు కూడా పిల్లలు తీసుకొచ్చి ఇచ్చారు మీ తాళాలని.
అబ్బా.
అసలు మేము గొడవ అవుతుంది, ఘర్షణ అవుతుంది,
రాజమార్గం గుండా లోపలికి వెళ్ళే అవకాశాన్ని స్వామి ఇచ్చారు మాకు.
అంత మంచి
ఇంకా చాలా చాలా మంచి జరిగింది. అలా నమ్ముకున్న వాళ్ళకి అందరికీ శుభాలు జరిగాయి.
మాకు ఒక రియల్ ఎస్టేట్ వ్యాపారంలో కూడా ఒక 50 లక్షలు రావాల్సి ఉంటే ఒక బ్రహ్మాండంగా అసలు ఘర్షణ
అది కూడా ఏ గొడవ లేకుండా ఇప్పించారు స్వామి. స్వామి ఇక్కడ దర్శనం ఇచ్చారు కల్లోని. అక్కడి నుంచి మాకు అంత శుభమే జరుగుతుంది.